హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చాలామంది అంటున్నారు నోటిఫికేషన్ రావట్లేదు అనేసి అని. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఎవరికైతే రావట్లేదు నోటిఫికేషన్ వాళ్ళైతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ అనే బెల్ సింబల్ వస్తుంది, అది కానీ ఆన్లో ఉంచుకున్నారు అంటే కనుక నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అప్పుడైతే చక్కగా చూడొచ్చు. ఓకేనండి, ఒకసారి అది చెక్ చేసుకోండి ఎవరికైతే నోటిఫికేషన్ రావట్లేదో వాళ్ళందరూ కూడా. ఇంకా ఇక్కడైతే కనుక ముందుగా ఈ యొక్క అమ్మవార్ల యొక్క చల్లని ఆశీస్సులు అనేవి మనందరిపై ఎప్పుడూ చల్లగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా ఊర్లో నూకాలమ్మ తల్లి అలానే పెద్దింట్లమ్మ తల్లి అమ్మవార్ల గుడి యొక్క ఓపెనింగ్ అనేసి అని. సో ఇక్కడైతే అదే జరుగుతుందనమాట. ముందుగా అయితే ఇక్కడ ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాలకైతే అమ్మవారిని అయితే ఆ చూడడానికైతే వీలుంటుంది. అప్పుడే ముహూర్తం అనేసి అన్నారంట. ఇక్కడైతే హోమం కూడా కాల్చారండి. మాకు ఉదయాన్నే కాలేదు, అందుకనే మేము ఇంకా రావడానికి అవ్వలేదన్నమాట. మేము వచ్చేసరికి టెన్ లెవెన్ అయిపోతుంది, ఇంకా అందుకనే రాలే. సో ఇక్కడైతే కనుక మేము లంచ్ టైంకి వచ్చాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, జబర్దస్త్ నుంచి దొరబాబు గారు అలానే తన వైఫ్ అమూల్య గారు కూడా వచ్చారనమాట. తన పేరు నాకు కొంచెం డౌట్, అమూల్యనా కాదా అని. నేను మొన్న ఇన్స్టాలో చూసి అప్పుడు అనుకున్నాను అనమాట అమూల్య గారు అని. సో తను వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారనమాట. చెప్పాను కదండి, ఎంత దూరం ఉన్నా, ఎంత బిజీ షెడ్యూల్ అయినా కానీ, ఎంత బిజీగా ఉన్నా కానీ ఖచ్చితంగా ఇలాంటి ఫెస్టివల్స్కి అయితే పల్లెటూరులో ఖచ్చితంగా వస్తారండి. అందుకనే వాళ్ళు చక్కగా అంత దూరం నుంచి కూడా వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో వీళ్ళు రావడం వల్ల అలా అలా తెలుస్తూ ఉంటుంది కదా, పల్లెటూరులో ఇలా ఉంటాయి, ఇలా చేసుకుంటారు అది అనేసి అని. చక్కగా తను మా ఊర్లో కోడలు అనమాట. వేరే వేరే ఊర్లలో కూడా ఉంటూ ఉంటారు కదా, కోడలు కావచ్చు, కూతుర్లు వాళ్ళందరూ కూడా. సో అందరూ కూడా వస్తారనమాట ఈ ఫెస్టివల్స్కి అయితే. చక్కగా అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేసామండి. అక్కడ లంచ్ కూడా చేసేసిన తర్వాత ప్రసాదం స్వీకరించిన తర్వాత అయితే మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ కనిపించారనమాట. నాకు మెయిన్ రీజన్ కూడా అదనమాట, ఎప్పుడు కలవట్లేదు, ఈ రకంగా అయినా కలుస్తారు, ఈ రకంగా అయినా కలుసుకుందాము, సరదాగా మాట్లాడుకుందాము అనేసి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. కానీ లక్కీగా ఇద్దరు ముగ్గురు అయితే ఫ్రెండ్స్ కనిపించారండి. కానీ అంత ఫ్రీగా మాట్లాడుకోవడానికి అక్కడ ప్లేస్ లేదు. నెక్స్ట్ అక్కడ అంత క్లమ్జీ క్లమ్జీగా ఉండడం వల్ల అసలు కాలేదన్నమాట. ఫోన్ నెంబర్స్ అయితే తీసుకున్నాము. జస్ట్ ఫోన్ నెంబర్స్ ఉన్నా చాలు కదండి కాంటాక్ట్ అవ్వడానికి, మాట్లాడుకోవడానికి బాగుంటుంది కదా అనేసి అని అక్కడైతే మా ఫ్రెండ్స్తో మాట్లాడేసిన తర్వాత ఇంకైతే ఇంటికి వచ్చేసామండి. లంచ్ చేసేసి చాలా ఇంటికి వచ్చేటప్పటికి చాలా చిరాగ్గా అనిపించింది. ఎందుకు అంటే రోజు కట్టుకునే వారికి శారీస్ అంత హెవీ అనిపించవు. నేనేంటంటే అప్పుడప్పుడే కట్టుకుంటాను. నెక్స్ట్ ఎండ ఒకటి, అక్కడ మనుషులు అందరూ, ఈ చెమట అదంతా కూడా నాకు చాలా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. సో ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా ప్రశాంతంగా కాసేపు ఫ్యాన్ కింద అలా కూర్చుండిపోయి కూలింగ్ వాటర్ తాగేసి ఆ రోజు కూడా ఇంకా కూలింగ్ వాటర్ కూడా తాగేసి ప్రశాంతంగా మా చెల్లి, అక్క, నేను అయితే చక్కగా బూర్లు తింటూ కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఈ లోపైతే ఇంకా పెద్దమ్మ వాళ్ళు, పిన్నిలిద్దరు కూడా వచ్చారనమాట. యాక్చువల్గా పెద్దమ్మ వాళ్ళని, పిన్నిని, అలానే మా అమ్మను కూడా వాళ్ళ చిన్నాన్నగారు పిలిచారు. ఎందుకంటే వాళ్ళ చిన్నాన్నగారికి వీళ్ళ నలుగురు కూడా ఆడపడుచులు కాబట్టి సో దానికోసం అనేసి ఇంకా వాళ్ళ నలుగురిని అయితే పిలవడం జరిగింది. ఇంక సరదాగా వాళ్ళు కూడా వచ్చారనమాట. మా పిన్ని వాళ్ళంతా కూడా, పెద్దమ్మ వాళ్ళంతా. వాళ్ళకి ఏంటంటే నలుగురికి కూడా ఇక్కడ వాళ్ళ చిన్నాన్నగారు, వాళ్ళ పిన్ని వాళ్ళిద్దరు కలిపి అయితే ఇక్కడ వీళ్ళకి శారీస్ పెట్టారనమాట. అవే చూసుకుంటూ ఉన్నారు. ఎంత ఎలాంటి వాళ్ళు ఎవరైనా కానీ శారీస్ పెట్టారు అంటే అవి చూసుకుంటాం కదా, ఎలా ఉన్నాయి, కలర్ ఏంటి, అది ఇది అనేసి అని. సో ఇక్కడైతే అదే జరుగుతుంది అనమాట మా పెద్ద డిస్కషన్ అయితే. ఇక్కడైతే శారీస్ చాలా బాగున్నాయండి. మా పిన్నిలిద్దరికి కూడా చిఫాన్ శారీస్, అలానే అమ్మకి పెద్దమ్మకి అయితే కాటన్ శారీస్ తీసుకున్నారన్నమాట. వాళ్ళు డైలీ యూస్కి బాగుంటాయి కదా అనేసి అని. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే శారీస్ అనేవి ఎవరికి నప్పించలేకపోతున్నామండి. అందుకనే మ్యాక్సిమం చాలా మంది అయితే ఇలాంటి ఫెస్టివల్స్కి, ఇలాంటి వాటికి ఎప్పుడైనా శారీస్ పెట్టాలి అలాంటి అనే టైంలో అయితే కనుక ఇంకా ఖచ్చితంగా డబ్బులు ఇచ్చేస్తున్నారు అనమాట. వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళకి నచ్చింది అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే శారీస్ పెట్టారనమాట. అలానే పెట్టాలి, శారీసే పెట్టాలండి, డబ్బులు ఇచ్చేసి కొనుక్కో అని కాదు, కానీ శారీసే పెట్టాలి. సో ఇక్కడైతే మాకు అమ్మమ్మ వాళ్ళు అవుతారనమాట. మా అమ్మ వాళ్ళ చిన్నాన్నగారు, పిన్ని కూడా చిన్నమ్మమ్మ తాతయ్య గారు అనమాట. సో వాళ్ళైతే చక్కగా శారీస్ పెట్టారు, వాళ్ళు చూసుకుంటూ ఉన్నారనమాట. నలుగురికి అయితే నచ్చాయి శారీస్. సో అదంతా అయిపోయిన తర్వాత మేము ఇంకా చిన్నపిల్లలు అయిపోయామండి. మా పిల్లలకైతే అమ్మ వచ్చిన వెంటనే ఇంకా ఉయ్యాలు కట్టేస్తారనమాట. వాళ్ళు అలానే అడుగుతారు, మా అమ్మ కూడా అలానే కట్టేస్తారు వెంటనే ఉయ్యాల. ఎందుకమ్మ వాళ్ళు ఏం చిన్నపిల్లల ఉయ్యాలు కడుతున్నావు, అప్పటికే అసలే పాతిల్లు ఊడిపోద్ది అది ఇది అని అంటే, చిన్నపిల్లలు కదా ఏ పెళ్ళి అయిపోయిందా అది ఇది అనేసి మా అమ్మగారు మా మీద రివర్స్ అవుతూ ఉంటారు. సో సరదాగా ఉయ్యాలు ఊగేసిన తర్వాత ఇక్కడైతే మా అమ్మ మా పిన్ని వాళ్ళ అమ్మాయిని కూడా ఇన్వైట్ చేసింది అనమాట. ఎందుకంటే మా ఇంటికి మేము మా చెల్లి ఆడపడుచులమే కాబట్టి. సో ఇక్కడైతే అమ్మ ఇక్కడ పసుపు కుంకుమ బొట్టు జాకెట్ ముక్క ఇచ్చి, తినకి ఏంటంటే శారీస్ పెట్టినా కానీ ఇప్పుడు అప్పుడే శారీస్ అవేమీ కట్టుకోదు కదా, పెళ్ళయిన తర్వాతే కట్టుకునేది. ఇంకా అందుకోసం అనేసి నీకు ఏది కావాలంటే డ్రెస్ తీసుకో అని అయితే కొంచెం అమౌంట్ అయితే అమ్మ ఇచ్చేసారనమాట. ఇక్కడైతే ఇంకా అదే విధంగా పసుపు కుంకుమ జాకెట్ ముక్క అలానే కొంచెం అమౌంట్ అయితే ఇచ్చేసారు. చక్కగా తనైతే కాళ్ళు కూడా దండం పెట్టేసుకుంది. మేము పక్క నుంచి జోక్స్ వేస్తూ ఉన్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్కి వాళ్ళ ఆయనతో గుడికి వెళ్ళాలి అని దీవించు, త్వరగా పెళ్ళి అయిపోయేలాగా అనేసి అని అయితే అక్క నేను ఇక్కడ సరదాగా జోక్స్ వేసుకుంటూ ఉన్నాము. మా ఫ్యామిలీలో నెక్స్ట్ పెళ్ళి ఎవరిదైనా ఉంది అంటే మా చెల్లిది, అలానే మా చిన్నత్త వాళ్ళ అమ్మాయిది అనమాట. వాళ్ళిద్దరిదే ఉంది. ఈగలుగా చాలా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే మా టైంలో హెల్దీ ఫంక్షన్స్ అని ఇవన్నీ అవన్నీ ఏమీ లేవు. సో ఇప్పుడైతే హెల్దీ ఫంక్షన్ అని మెహందీ అని అవన్నీ ఇవన్నీ చాలా బాగా చేసుకుంటూ ఉన్నారు కదా. సో దానికోసమే వెయిటింగ్ అనమాట. త్వరగా పెళ్ళి అయిపోతే ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉంటాయి. మేమైతే ఇంకా అమ్మ ఆ అక్షింతలు అవన్నీ వేసి చేసిన తర్వాత అయితే కొంచెం చల్లబడిన తర్వాత అయితే బయటకు వచ్చామండి. బయటకు వచ్చి ఇంకా మొక్కలు అవన్నీ కూడా అక్క చూసుకుంటూ ఉందన్నమాట. ఆ మొక్కలు తీసుకెళ్ళాలి, ఈ మొక్కలు తీసుకెళ్ళాలి, మా ఇంటి దగ్గర వేస్తాను అది ఇది అని చెప్తుంది. సో నేను ఇక్కడ ఏంటంటే ఇందాక రెడ్ కలర్ ఫ్లవర్స్ చిన్న మొక్క చూసింది కదా అక్క, అదే నేను మా ఇంటికి తెచ్చి వేసాను వైజాగ్లో. బాగానే వచ్చింది, కానీ కుండీలు వేయడం వల్ల దానికి దానికి బలం సరిపోవట్లేదు అనమాట. కానీ బాగానే బతికింది, అదే చెప్తున్నాను. కుండీలు అదేమి వేయకు, కిందే వెయ్యి, మీకు ఎలాగో పక్కన ప్లేస్ ఉంది కాబట్టి చక్కగా అనేసి అని. ఇక్కడైతే పుదీనా మొక్క అదంతా కూడా లాస్ట్ ఇయర్ ఎప్పుడో జస్ట్ ఆ మొక్క అలా ఒక అంటూ అలా కప్పెట్టామో చక్కగా గ్రోత్ అయిందనమాట. ఇక్కడైతే పిల్లలకి కొబ్బరి బొండాలు కొట్టిద్దామనేసి అక్కైతే రెడీ చేసి పెడుతుంది. నేను అమ్మవారి ఫోటోలు అలానే మేము కొన్ని కొన్ని ఫొటోస్ తీయించుకున్నాము. ఆ ఫొటోస్ అన్ని ఈ వీడియో లాస్ట్లో పెడతాను, చూస్తూ ఎంజాయ్ చేయండి. అలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.